స్నేహితులారా, మీరెప్పుడైనా గమనించారా? మీ అల్మారాలోని ఒక మూలలో పడి ఉన్న ఆ చిన్న Vaseline డబ్బా నిజానికి ఒక జాదుయి ఖజానా. మనలో చాలామంది వ్యాసలిన్ను కేవలం పెదవుల సంరక్షణకు మాత్రమే పరిమితం చేస్తాం. కానీ ఈ చిన్న వస్తువు మీ చర్మం, జుట్టు, గోర్లు మరియు రోజువారీ సమస్యలకు సులభమైన, సరసమైన పరిష్కారం. ఈరోజు ఈ ప్రత్యేక వీడియోలో నేను మీకు Vaseline యొక్క పది అద్భుతమైన అద్భుత ఉపయోగాలు చెబుతాను. ఇవి మీ జీవితాన్ని మరింత సులభం చేస్తాయి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ప్రతి సమాచారం మీ గేమ్ చేంజర్గా మారవచ్చు. మీరు మా ప్రత్యేక ఛానల్తో అనుసంధానమయ్యారు. ఇక్కడ మేము మీకు సులభమైన, ప్రభావవంతమైన, పూర్తిగా నమ్మకమైన టిప్స్ తెస్తాం. అది కూడా మీ సొంత భాషలో. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఎటువంటి సమాచారం మిస్ కాకుండా. సరే, ఆలస్యం లేకుండా Vaseline యొక్క పది అద్భుత ఉపయోగాలు తెలుసుకుందాం. ఇవి దాన్ని ప్రతి ఇంటి సూపర్ హీరోగా మారుస్తాయి. మొదటి అతి సాధారణ ఉపయోగం చలికాలంలో పగుళ్లు పడిన పెదవుల చికిత్స. చల్లని గాలులు, తక్కువ తేమ పెదవులను రూక్షంగా, జీవం లేకుండా చేస్తాయి. మనం తరచూ ఖరీదైన లిప్ బామ్లు కొంటాం. కానీ కొన్నిసార్లు వాటిలోని రసాయనాలు పెదవులకు మరింత నష్టం చేస్తాయి. ఇక్కడ Vaseline మీ నిజమైన స్నేహితుడవుతుంది. ఇది సహజమైన, సరసమైన లిప్ బామ్. పెదవులను లోతుగా మాయిశ్చరైజ్ చేస్తుంది, తేమను లాక్ చేసి ఎక్కువ కాలం హైడ్రేటెడ్గా ఉంచుతుంది. రాత్రి నిద్రపోయే ముందు కొద్దిగా Vaseline పెదవులపై రాయండి. ఉదయం లేచి చూడండి, మీ పెదవులు మెత్తని గులాబీ రంగులో మారిపోతాయి. దీన్ని క్రమం తప్పకుండా ఉపయోగించండి. చలికాలంలో పగుళ్లు పడిన పెదవుల సమస్యకు శాశ్వతంగా వీడ్కోలు చెప్పండి. రెండవ ఉపయోగం పగుళ్లు పడిన మడమల చికిత్స. చలికాలంలో చర్మ రూక్షత్వం మడమలను ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. వాటిలో పగుళ్లు ఏర్పడతాయి. మార్కెట్లో అనేక క్రీములున్నాయి, కానీ అవి ఖరీదైనవి, ప్రతి ఒక్కరి బడ్జెట్కు సరిపోవు. Vaseline ఇక్కడ సరసమైన, ప్రభావవంతమైన పరిష్కారం. రాత్రి నిద్రపోయే ముందు మడమలను గోరువెచ్చని నీటితో కడగండి. కొద్దిగా Vaseline రాసి సాక్స్ ధరించండి. ఇది రాత్రిపూట చర్మానికి పోషణ ఇస్తుంది, పగుళ్లు నింపడంలో సహాయపడుతుంది. కొద్ది రోజుల్లోనే మీ మడమలు మెత్తని, అందమైనవిగా మారిపోతాయి. ఆందోళన లేకుండా శాండిల్స్ ధరించవచ్చు. మూడవ ఉపయోగం ముక్కులోపలి జలను రూక్షత్వానికి ఉపశమనం. జలుబు, దగ్గు లేదా అలర్జీ వల్ల ముక్కులోపలి చర్మం ఎండిపోతుంది. జలను అసౌకర్యం కలుగుతాయి. Vaseline ఈ సమస్యకు తక్షణ పరిష్కారం. కాటన్ స్వాబ్ సహాయంతో చాలా కొద్దిగా Vaseline ముక్కులోపల రాయండి. ఇది చర్మాన్ని మాయిశ్చరైజ్ చేసి జలను, దురదను తగ్గిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, చాలా తక్కువ మొత్తంలోనే ఉపయోగించండి. నాలుగో ఉపయోగం దట్టమైన, అందమైన కనురెప్పలు, కనుబొమ్మల రహస్యం.
మీ కనురెప్పలు, కనుబొమ్మలు సహజంగా దట్టంగా మెరిసేలా కనిపించాలంటే Vaseline మీ ఉత్తమ స్నేహితుడు. రాత్రి నిద్రపోయే ముందు కొద్దిగా Vaseline కనురెప్పలు, కనుబొమ్మలపై రాయండి. ఇది జుట్టుకు తేమ ఇస్తుంది, విరగడం నుండి కాపాడుతుంది, వాటి పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కొన్ని వారాల్లోనే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఐదవ ఉపయోగం స్ప్లిటెండ్స్ మరియు ఫ్రిజీ జుట్టు నుండి విముక్తి. మీ జుట్టు రూక్షంగా అదుపులో లేకుంటే Vaseline ఉపయోగించండి. వేళ్లపై కొద్దిగా Vaseline తీసుకొని జుట్టు చివరలపై మెత్తగా రాయండి. ఇది జుట్టును మెత్తని మరియు నిర్వహించదగినదిగా చేస్తుంది. ఫ్రిజ్ను అదుపులో ఉంచుతుంది. హెయిర్ సిరం లేకపోతే Vaseline అద్భుత ప్రత్యామ్నాయం. ఆరవ ఉపయోగం పర్ఫ్యూమ్ సుగంధాన్ని ఎక్కువ కాలం నిలబెట్టడం. ఖరీదైన పర్ఫ్యూమ్ సుగంధం కొన్ని గంటల్లోనే మసకబారుతుంది. కానీ వ్యాసలిన్తో అలా జరగదు. పర్ఫ్యూమ్ స్ప్రే చేయడానికి ముందు మణికట్టు, మెడ లేదా మోచేయిపై కొద్దిగా Vaseline రాయండి. ఇది సుగంధాన్ని లాక్ చేసి రోజంతా తాజాగా, సుగంధభరితంగా ఉంచుతుంది. ఏడవ ఉపయోగం గోర్లు మరియు క్యూటికల్స్ సంరక్షణ. బలహీనమైన, విరిగిపోతున్న గోర్లతో ఇబ్బంది పడుతున్నారా? Vaseline ఇక్కడ అద్భుతం చేస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు గోర్లు, క్యూటికల్స్పై వ్యాసలిన్తో మెత్తని మసాజ్ చేయండి. ఇది గోర్లను మాయిశ్చరైజ్ చేసి బలోపేతం చేస్తుంది. క్యూటికల్స్ను మెత్తగా ఉంచుతుంది. క్రమం తప్పకుండా ఉపయోగిస్తే మీ గోర్లు ఆరోగ్యవంతంగా మెరిసేలా కనిపిస్తాయి. ఎనిమిదవ ఉపయోగం చిన్న చిన్న గాయాలు, చర్మజలన నుండి ఉపశమనం. వ్యాసిలిన్లో హీలింగ్ గుణాలు ఉన్నాయి. చిన్న గాయాలు, ర్యాష్ లేదా చర్మజలన త్వరగా నయం చేయడంలో సహాయపడతాయి. చర్మంపై స్వల్ప గాయం లేదా జలన ఉంటే ఆ ప్రదేశంలో కొద్దిగా Vaseline రాయండి. ఇది చర్మానికి తేమ ఇస్తుంది, త్వరగా కోలుకోవడంలో సహాయపడుతుంది. తొమ్మిదవ ఉపయోగం మేకప్ రిమూవర్గా ఉపయోగం. మేకప్ రిమూవర్ లేకపోతే Vaseline మీ పనిని సులభం చేస్తుంది.
दोस्तों, क्या आपने कभी गौर किया है कि आपकी छोटी सी Vaseline की डिब्बी, जो शायद अलमारी के किसी कोने में पड़ी है, असल में एक जादुई खजाना है?
కాటన్ ప్యాడ్పై కొద్దిగా Vaseline తీసుకొని మేకప్ను మెత్తని చేతులతో తొలగించండి. ఇది మేకప్ తొలగించడమే కాదు, చర్మాన్ని మాయిశ్చరైజ్ కూడా చేస్తుంది.
हम में से ज्यादातर लोग Vaseline को सिर्फ होंठों की देखभाल तक सीमित रखते हैं, लेकिन ये छोटी सी चीज आपकी त्वचा, बालों, नाखूनों और रोजमर्रा की कई समस्याओं का आसान और किफायती समाधान हो सकती है।
పదవ మరియు చివరి ఉపయోగం డ్రై స్కిన్కు వీడ్కోలు. చలికాలంలో మోచేతులు, మోకాళ్ళు, చేతుల పాదాల చర్మం రూక్షంగా అవుతుంది. వ్యాసలిన్ను ఈ ప్రదేశాల్లో రాయండి.
आज की इस खास वीडियो में मैं आपको Vaseline के दस अनोखे और जबरदस्त फायदे बताने जा रही हूं, जो आपकी जिंदगी को और आसान बना देंगे।
ఇది చర్మాన్ని లోతుగా పోషించి మెత్తగా చేస్తుంది. రోజుకు రెండుసార్లు ఉపయోగించండి. మీ చర్మం ఎల్లప్పుడూ హైడ్రేటెడ్ మరియు మెరిసేలా ఉంటుంది.
तो इस वीडियो को आखिर तक जरूर देखें, क्योंकि हर जानकारी आपके लिए गेम चेंजर साबित हो सकती है।
స్నేహితులారా, ఇవి Vaseline యొక్క పది అద్భుతమైన ఉపయోగాలు. ఇవి దాన్ని ప్రతి ఇంటి ఆల్ ఇన్ వన్ సొల్యూషన్గా మారుస్తాయి.
आप जुड़े हैं हमारे खास चैनल के साथ, जहां हम लाते हैं आपके लिए आसान, असरदार और पूरी तरह भरोसेमंद टिप्स, वो भी आपकी अपनी भाषा में।
ఒక చిన్న డబ్బా ఇంత పని చేయగలదా? అద్భుతం కదా! ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను స్నేహితులు, ఫ్యామిలీ మెంబర్స్తో తప్పక షేర్ చేయండి.
तो चैनल को सब्सक्राइब करना ना भूलें और बेल आइकन दबाएं ताकि आप कोई भी जानकारी मिस ना करें।
కామెంట్లో చెప్పండి, మీరు వ్యాసలిన్ను ఎలా ఉపయోగిస్తారు?
तो चलिए बिना देर किए जानते हैं Vaseline के दस शानदार फायदे, जो इसे हर घर का सुपर हीरो बनाते हैं।
మీ దగ్గర కొత్త మార్గం ఉంటే అది కూడా షేర్ చేయండి. వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పక చేయండి.
सबसे पहला और सबसे आम फायदा है सर्दियों में फटे होंठों का।
తదుపరి వీడియోలో కలుద్దాం.